హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎగ్ ఆమ్లెట్ కర్రి చేశాను. నేను కొత్త స్టైల్లో ట్రై చేశానన్నమాట. ఇది ఎంత ట్రెండింగ్లో ఉందంటే ఎగ్ ఆమ్లెట్ కర్రి అనేది, నేను చేసిన ఈ విధానంగానే మీకు నచ్చితే ఖచ్చితంగా ఎప్పుడంటే అప్పుడు ఇంట్లో ట్రై చేస్తారనమాట. చూడండి, కొత్తగా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. చక్కగా మూడు ఒకే సైజులో ఉన్న చిన్న గిన్నెలు ఇలా తీసుకుని ఆ మూడిటిలోకి కూడా ఎగ్ అనేది ఇలా పగలగొట్టి తీసుకోండి. చూడడానికి గిన్నెలు చాలా బాగున్నాయి కదా, ముద్దు ముద్దుగా. ఎగ్ అనేది ఇలా తీసుకున్న తర్వాత పైన సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అనేవి మూడిట్లో వేసేద్దాం. అలానే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా తీసుకోండి. పైన సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలానే చిటికెడంటే చిటికెడు సాల్టు పైన అలా వేసేద్దాం. అలానే కొద్దిగా అంటే కొద్దిగా కారం పైన అలా చల్లుదాం. అస్సలు కలబెట్టద్దు, ఎగ్ అనేది అలాగే ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి ఉంచుకుని ఈ కళాయిలో వాటర్ అనేది తీసుకుని దానిలోనికి స్టాండ్ అనేది పెట్టేసి వీటిపైన మనం ఇప్పుడు వరకు రెడీ చేసిన ఆ ఎగ్ అనేది ఉంచి దీన్ని చక్కగా ఆవిరి మీద ఉడికిద్దాం. చూడడానికి కొత్తగా ఉన్న ఈ కర్రీ మాత్రం ఒక్కసారి ఇంట్లో ట్రై చేశారంటే మనకి ఎప్పుడు గుర్తొచ్చినా సరే ఇట్టే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. చూడడానికి సింపుల్గా ఉన్న కర్రీ మాత్రం చాలా రుచిగా ఉంటది. ఇలా ఆవిరి మీద ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల్లో మనకు ఎగ్ అనేది ఉడికిపోతదనమాట. చక్కగా చూడండి, మనకి ఉడికింది తెలుస్తుందనమాట. ఒక్కసారి మనం చక్కగా ఇలా ఫోర్క్తో కానీ చాకుతో కానీ ఇలా గుచ్చి చూసాము అంటే మనకి ఎగ్గు అంటుకోవట్లేదంటే ఉడికిపోయిందని అర్థం అనమాట. ఉడికిపోయింది. ఇప్పుడు వాటిని తీసి పక్కన పెట్టేద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత ఎగ్ని చక్కగా ఇలా వెజ్జెస్లో చక్కగా లూజ్ చేసుకుంటే ఇట్టే వచ్చేస్తదనమాట. అలా అంచులమ్మటే నిదానంగా చాకుతో ఇలా తీసేద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ అనేది బాగా వేడైనాక చిటికెడు పసుపు తీసుకుని మనం ఉడికించిన ఆమ్లెట్లు అనేవి ఇందులో వేయించేద్దాం. ఒక్కసారి ఆయిల్లో మనం ఇప్పుడు వరకు ఉడికించాం కాబట్టి ఈ ఎగ్ అనేది పసుపు వేసి ఆయిల్లో వేయించడం వల్ల రుచి ఇంకాస్త పెరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఒక్కసారి ఆయిల్లో ఇలా పసుపు వేసి నిదానంగా వేయించండి.
చూడడానికి మంచి మసాలా ఇడ్లీలా ఉన్నాయి కదా! ఎగ్ అనేది చూడడానికి చాలా కలర్‌ఫుల్‌గా ఉన్నాయి ఎగ్స్. చక్కగా ఇలా చేసుకోండి. చూడడానికి సింపుల్‌గా ఉన్న కర్రీ మాత్రం చాలా రుచిగా ఉంటది. అవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే కళాయిలో మనం సన్నగా, చూడండి వేగిన తర్వాత ఎలా ఉన్నాయో. ఇంకొంచెం ఆయిల్ తీసుకుని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసేద్దాం. ఒక్క రెండే రెండు ఉల్లిపాయలు సరిపోతాయి అన్నమాట మన కర్రీకి. అలానే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలి. దానిలోనికి మనం ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అలానే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకుందాం. ఉల్లిపాయలతో పాటు ఈ అల్లం వెల్లుల్లి కూడా చక్కగా వేగనిద్దాం నిదానంగా. ఉల్లిపాయలు అనేవి నిదానంగా వేగుతున్నాయి కదా! ఈలోపు మనం ఒక మీడియం సైజు మూడు టమాటాలు మిక్సీ చేసేయండి ఉల్లిపాయలు వేగేటప్పుడే. ఇలా మిక్సీ చేసి టమాటాలు అనేవి ఇలా తీసుకున్నాం. అప్పుడు గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తదనమాట. టమాటాలు చిన్న చిన్న ముక్కల్లాగా కూడా కట్ చేసి వేయొచ్చు. కానీ ఇలా మిక్సీ చేసి తీసుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా థిక్‌గా వస్తది. చిటికెడు పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్ తీసుకున్నాం. ఈ టమాటాల్లోని పచ్చివాసన అంతా పోయి నీరంతా కూడా చక్కగా ఉడికిపోయి ఆవిరి మీద ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా నిదానంగా ఉడికిద్దాం. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం తీసుకుందాం. ఎక్కువ అవసరం లేదు. ఒక్క స్పూన్ అంటే ఒక స్పూన్ సరిపోతది. చక్కగా ఆ టమాటా అంతా కూడా వేగి ఆయిల్ మనకి సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి అలా ఉడికించేద్దాం. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా! బాగా దగ్గర పడిపోయింది గ్రేవీ అనేది. వేగిపోయినట్టే ఉల్లిపాయ టమాటా గ్రేవీ చక్కగా నిదానంగా వేగింది. ఆయిల్ సపరేట్‌గా కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు కాస్త వాటర్ పోసుకుందాం. ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా అంటే మన టీ గ్లాస్‌తో రెండే రెండు గ్లాసులు పోసుకోండి, సరిపోతది. మరి ఎక్కువైనా బాగోదు గ్రేవీలోకి. ఇప్పుడు ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి నిదానంగా ఈ ఆమ్లెట్ కర్రీని చక్కగా ఉడికించేద్దాం. ఇప్పుడు వేయించి పక్కనుంచిన ఆమ్లెట్లు అనేవి ఇందులో వేసేద్దాం. చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉన్నాయో ఎగ్స్ అనేవి.
మీరు గాని ఇంట్లో ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఎగ్ ఆమ్లెట్ కర్రీ ఒక్కసారి ఈ స్టైల్‌లో చేయండి. రుచి అద్భుతం. మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరనమాట ఇంట్లో వాళ్ళు. మా ఇంట్లో అయితే ఈ కర్రీకి ఫ్యాన్సే ఉన్నారు. అంత బా తింటారనమాట. ఇది చపాతీలోకైతే చాలా చాలా బావుంటది. రైస్‌లోకి ఇంకా బావుంటది. మనకి ఎక్కువ నైట్ టిఫిన్‌లే కాబట్టి చక్కగా సింపుల్‌గా మనం చపాతీలోకి ఈ కర్రీ చేసేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన ఎగ్ ఆమ్లెట్ కర్రి మీకు నచ్చినట్టయితే ఈ స్టైల్‌లో మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, చక్కగా ఎగిరి దగ్గర పడింది కదా! పైన కాస్త మనం ధనియాల పొడి చల్లేద్దాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ గాని, ధనియాల పొడి గాని కర్రీలో వేస్తే మంచి మసాలా కర్రీలాగా ఉంటది తినేటప్పుడు. పైన ఫ్రెష్‌గా ఉన్న కాస్త కొత్తిమీర చల్లేసి, కర్రీ అనేది దగ్గర పడే వరకు కూడా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడికించేద్దాం. చక్కగా దగ్గర పడింది. చిక్కటి గ్రేవీతో చాలా బావుంది. రైస్‌లోకైతే గుమగుమలాడిపోతదనమాట కర్రీ అనేది. చూడండి. ఎగ్ ఆమ్లెట్ కర్రి నేను చేసిన విధానం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్‌ని కొత్తగా చూసేవాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే మాత్రం మీరు మన ఛానల్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఇప్పుడు వరకు కూడా మన ఛానల్‌ని చూసి చక్కగా లైక్ చేసి కామెంట్లు పెడుతున్న అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కర్రీ నచ్చితే మాత్రం మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.